సేవ్ your liver foundation ఆధ్వర్యంలో సాయిరామ్ హాస్పిటల్ ఖమ్మం వారి సౌజన్యంతో డాక్టర్ సునీల్ కుమార్ గారు, ఎండి గారు, డిఎం గారు నేతృత్వంలో గడ్డం శామ్యూల్ గారు ఫౌండేషన్ డైరెక్టర్గా ఈనాడు ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో వివిధ రకాలైనటువంటి జబ్బులకు సంబంధించి ఈరోజు మా స్టాఫు, అదేవిధంగా అందరికీ, ముఖ్యంగా ఈనాడు వచ్చినటువంటి రైతులకి మరియు హమాలీలకి, అదేవిధంగా మార్కెట్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని ఈరోజు కొంతమంది డాక్టర్ల బృందం వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి జనరల్ మెడిసిన్ కానీ, ఆర్థోపెడిక్ కానీ, నెఫ్రాలజీ కానీ సంబంధించినటువంటి డాక్టర్లు ఈరోజు డాక్టర్ కార్తిక్ రెడ్డి, అదేవిధంగా డాక్టర్ శ్రావణి గారు, డాక్టర్ చాంద్ బాషా గారు, అదేవిధంగా రెహమాన్ గారు ఫిజియోథెరపిస్టు ఆధ్వర్యంలో వీళ్ళందరికీ ఈరోజు ఆరోగ్య సమస్యలపైన ఉచితంగా ఫ్రీ క్యాంపు నిర్వహించినందుకు నేను ఖమ్మం వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా డాక్టర్ బృందాలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకి ఈ డాక్టర్ జంగాల సునీల్ కుమార్ గారి యొక్క టీం మన దగ్గరకు వచ్చి, మనం పెద్దగా ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏదన్నా వచ్చినప్పుడు ఈ టెస్టులు కానీ, అదేవిధంగా ఈ ఓపిక కానీ, ఈ వీటన్నిటికి చూపించుకునేటువంటి ఖర్చు లేకుండా మన దగ్గరికే వచ్చి డాక్టర్ల బృందం ఈరోజు పర్యవేక్షించి రోగులకి, అంటే ఏదన్నా సమ్ ప్రాబ్లం ఉన్న వ్యక్తులకి ఈనాడు చూడటం అనేది శుభపరిణామం. వాళ్ళ యొక్క డాక్టర్ల యొక్క సలహాలు సూచనలతోటి ముఖ్యంగా మన దగ్గర ఏంటంటే కాటన్ కానీ, అదేవిధంగా మిర్చి కానీ రెగ్యులర్గా దాంట్లోనే ఉంటాం కాబట్టి కొన్ని లివర్కి సంబంధించినవి కానీ, లేకపోతే జనరల్గా ఉండేటువంటి బీపీ, షుగరు ఇవన్నీ కూడా అటాక్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి డాక్టర్ల యొక్క సలహాలు సూచనలు తీసుకొని మీరందరూ కూడా ఈ ఉచిత క్యాంపుని సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో కూడా ఈరోజు ఏదన్నా టెస్టులు ఉన్నా కానీ డాక్టర్ల బృందం చెప్పింది ఏంటంటే 50% లెస్ తోటి టెస్టులు ఉన్నా కానీ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరొక్కసారి మా వ్యవసాయ మార్కెట్లో ఈ ప్రోగ్రాం పెట్టినందుకు డాక్టర్ల బృందానికి మరియు సేవ్ your liver foundation వారికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. Thank you.